జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము ఇరవై తొమ్మిదవ శ్లోకము. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, కర్మలను అన్నింటినీ ప్రకృతే చేస్తోంది. ప్రకృతి అంటే శరీరము, పనులన్నింటినీ శరీరమే చేస్తుంది. అయితే ఆ శరీరములో జ్ఞానస్వరూపుడైనటువంటి ఆత్మ ఉంది. నిజానికి ఆత్మ పనులన్నింటికీ ప్రత్యక్షమైనటువంటి కర్త కాడు, శరీరమే చేస్తుంది. అయితే ఈ ఆత్మకు శరీరముతో సంబంధము, ఈ శరీరము వల్ల కలిగేటటువంటి సుఖ దుఃఖాలను అనుభవించటము, ఇవన్నీ ఆత్మకు ఎందుకు సంక్రమించాయి? శరీరమే నేను అని అనుకోవటము వలన, అట్లాంటి అజ్ఞానము వలన జరిగే పనులన్నింటికీ కర్తను నేనే అని అనుకోవటము వలన ఈ శరీరాలు, ఈ కర్మబంధాలు ఏర్పడుతున్నాయే తప్ప ఆత్మకు అవి సహజమైనటువంటివి కావు. ఈ విషయాన్ని ఎవరు స్పష్టంగా తెలుసుకుంటారో వారే నిజంగా ఆత్మస్వరూపాన్ని గురించి స్పష్టమైన అవగాహన కలిగిన వారు అని చెప్పబడతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు శరీరము ద్వారా జరిగేటటువంటి పనులన్నింటికీ నేరుగా ప్రకృతే కర్త అని భావించాలని, శరీరములో మనము ఉండి శరీరమే నేను అని అనుకోవటము వలన శరీరము ద్వారా జరిగే పనులన్నీ నేనే చేస్తున్నాను అని జీవుడు అనుకోవటము వలన కర్మబంధాలు ఏర్పడి శరీరాలలో తిరుగుతూ ఉన్నాడు అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ప్రకృతిని కర్తగా భావించమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనము మన శరీరాలలో ఉన్నాం, శరీరము కంటే మనము వేరు, శరీరము ద్వారా జరిగేటటువంటి పనులన్నింటికీ శరీరమునే సాక్షాత్తుగా కర్తగా భావిస్తూ మనము శరీరము కంటే వేరు అయినటువంటి వారము అనే స్పష్టమైన అవగాహనతో సంతతము ఆత్మధ్యానము చేస్తూ కర్మబంధాన్ని తొలగించుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు ఆ అవధూత నుండి సన్యాసాశ్రమ ధర్మాలను గురించి, ఆ స్థితిని గురించి విని ఇక రాజ్యానికి వెళ్ళిపోయాడు అని నారద మహర్షి చెప్పగానే ధర్మరాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు ఈ ధర్మాలన్నింటినీ వింటారు, విని కూడా మూఢంగా ప్రవర్తిస్తూ ఉంటారు, సంసారము మీదనే పట్టు కలిగి ఉంటారు. మరి వారందరికీ ఇట్లాంటి జ్ఞానము కలగడానికి ఏదైనా అవకాశం ఉందా అని అడగగానే నారద మహర్షుల వారు గృహస్థాశ్రమ ధర్మాలను గురించి చెప్పటం ప్రారంభం చేశారు. ఓ ధర్మజ, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు తాము చేసేటటువంటి కర్మలన్నింటినీ కుర్వన్ యథోచితాః వాసుదేవ అర్పణం సాక్షాత్ ఉపాసీత మహామునీన్. వారు చేసేటటువంటి కర్మలన్నింటినీ శ్రీమన్నారాయణుడి ఆరాధనగా చేస్తూ ఉండాలి. అంతేకాకుండా సంధ్యోపాసనం అంటే సంధ్యావందనం, భగవంతుడిని ఆరాధించటం, పితృదేవతలను ఆరాధించటం, వేదాధ్యయనము శాస్త్రాధ్యయనము చేయటం, అతిథులకు కావలసినటువంటి సేవలు చేస్తూ ఉండటం, ఇక చుట్టూ ఉండేటటువంటి సకల ప్రాణికోటిని కూడా ఆదరిస్తూ ఉండటం, ఇవన్నీ తప్పనిసరిగా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు చేస్తూ ఉండాలి. ఈ గృహస్థులు తాము చేసేటటువంటి కర్మలయందు నేనే చేస్తున్నాను అనేటటువంటి భావన వదిలేసి ఈ కర్మ, ఈ పని తనది, తన కోసం అనేటటువంటి భావన కూడా వదిలేయాలి. అంతేకాకుండా వ్యర్థమైనటువంటి ప్రసంగాలతోని కాలాన్ని వృధా చేసుకోకూడదు. ఆ భగవంతుని యొక్క కథారవిందములను, శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి చరితారవిందములను సాత్వికుల ద్వారా ప్రతిరోజు శ్రద్ధగా వింటూ ఉండాలి. ఇంట్లో అందరితో కలిసి ఉన్నా సత్పురుషుల సాంగత్యము వలన వారిలో ఏర్పడినటువంటి భక్తి భావన చేత ఈ అందరి మీద, ప్రాపంచికమైన విషయాల మీద మోహాన్ని తగ్గిస్తూ ఉండాలి, తగ్గించుకుంటూ ఉండాలి. ఇప్పుడు కలలో కనిపించినటువంటి, కలలో అనుభవించినటువంటి వస్తువులను కళ్ళలో నుండి బయటకు రాగానే ఆ వస్తువుల మీద మనకేం మమకారం ఉండదు, మమకారం పోతుంది. ఆ రకంగానే సంసారములో ఉన్నా, దేహములో ఉన్నా, గృహములో ఉన్నా, అందరి మధ్యలో ఉన్నా, అందరి మీద అనురాగము ఉన్నటువంటి వారిలాగా మనము ప్రవర్తిస్తూ ఉన్నా ఏ విధమైనటువంటి పట్టు లేకుండా ఉండాలి వీటి మీద. ఇక సంసారములో ఇంట్లో పిల్లలు, బిడ్డలు, బంధువులు కోరుతూ ఉంటారు, ఏవో అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి వారి కర్మానుసారముగా జరుగుతూ ఉన్నాయి అని అనుకుంటూ అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోకుండా పరిస్థితులను అంగీకరిస్తూ కాలాన్ని గడుపుతూ ఉండాలి అంటూ నారద మహర్షుల వారు గృహస్థాశ్రమ ధర్మాలను గురించి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకము. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం సపశ్యతి. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం సపశ్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.